M news కు స్వాగతం. MANDAPETA నియోజకవర్గ ప్రజలకు విద్య, వైద్యం, వ్యాపార, సాంస్కృతికంగా ఎంతో సౌలభ్యంగా తమకు ఎంతో దగ్గరగా ఉండే రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయవద్దని, విలీన ప్రక్రియను అడ్డుకునేందుకు కొన్ని దుష్టశక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయని, ముఖ్యమంత్రి చంద్రబాబు తమకిచ్చిన మాటకు కట్టుబడి తప్పకుండా మండపేటను రాజమహేంద్రవరం జిల్లాలోనే విలీనం చేస్తారని, అందుకు ఇప్పటికే గెజెట్ విడుదల చేసిన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి విలీన ప్రక్రియ అమలు కావడం ఖాయమని MANDAPETA కామాక్షి కళ్యాణ మండపంలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో అనంతరం చైర్మన్ కామన ప్రభాకరరావు మీడియాతో అన్నారు.
ఈరోజు MANDAPETA నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరంలో తూర్పుగోదావరి జిల్లాలో కలిపే సాధన సమితి తరఫున ఇక్కడ మనం కూర్చున్నాం. ఈరోజు వచ్చినటువంటి ఒక పేపర్లో వచ్చినటువంటి ప్రకటన చూసి ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఈ నో దీని మీద అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే కూడా క్లెయిమ్ చేయమని చెప్పేసి పెట్టమని చెప్పేసి చెప్పారు. దానికి ఈ నెల ఇరవై తొమ్మిదితో పూర్తవుతుంది. కానీ కొంతమంది దుర్మార్గంగా మండపేటని దీన్ని ఆపాలన్న ఆలోచనతో కొంతమంది ఉన్నట్లు కనపడుతుంది పేపర్ ప్రకటనల వల్ల. దాన్ని ఖండించడం కోసం అని చెప్పేసి ఈవేళ మనం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట అన్నారో ఆ మాట ఖచ్చితంగా కట్టుబడి ఉంటారని, ఎవరు ఏం చెప్పినప్పుడు కూడా వినకుండా ఆయన పని ఆయన చేస్తారని మేము పూర్తిగా విశ్వాసంతో ఉన్నాం. మేము కోరుకునేది ఇక్కడ ప్రజల యొక్క స్థితిగతులను బట్టి, పైగా MANDAPETA నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై మూడు గ్రామాల్లో ఇప్పటికే ఇరవై రెండు గ్రామాలు రాజమండ్రి రుడాలో ఉన్నాయి. రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్లో ఒక ఇరవై ఒకటి మాత్రం ఇందులోని కూడా ఇటు అమలాపురంలో లేవు, దేంట్లోనూ లేవు, లేకుండా అలా ఐడియల్గా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ రెవెన్యూ అంతా కూడా రాజమండ్రికే ఎక్కువ చెందుతుంది. పైగా రెవెన్యూ అన్నది ఏంటంటే స్టేట్లో స్టేట్ గవర్నమెంట్ కట్టి స్టే జిఎస్టీ వచ్చేటప్పటికల్లా స్టేట్ గవర్నమెంట్ పోతుంది. అలాగే మన దీనికి సెంట్రల్ గవర్నమెంట్ పోయేది సెంట్రల్ ఎక్సైజ్ ఆడిపోతుంది. ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఇది వచ్చినా అన్నీ సమానమైన ప్రాతిపదికతోనే నడుస్తాయి తప్ప ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది ఉండదు. అటు కోనసీమ మేము అన్యాయం చేసే పరిస్థితి మాత్రం ఇది ఉండదు. దానివల్ల వాళ్ళకి ఏమీ నష్టం కూడా లేదు. పైగా మాకిక్కడ మా ప్రజల యొక్క ఇబ్బందులు, స్కూల్ విద్యార్థులు కానీ, వృద్ధులకు కానీ, హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు కానీ, లేకపోతే ప్రయాణికులు కానీ, వీళ్ళందరికీ కూడా దూరభారం అవడం వల్ల దీన్ని కేవలం ఇక్కడికి రాజమండ్రి మహేంద్రంలో కలవాలని చెప్పేసి గత మూడు సంవత్సరాల నుంచి మేము పోరాటం జరిగింది. దానికి అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. దాని మీద ఇప్పుడు ప్రభుత్వం స్పందించింది, మాకు న్యాయం చేయాలని ప్రయత్నం చేస్తుంది. దానికోసం మేము చూస్తుంటే దాన్ని కొంతమంది ఎమ్మెల్యేలు, కోనసీమలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది వీళ్ళు కలిసి మళ్ళీ సీఎం గారి దగ్గరికి వెళ్ళి సీఎం గారికి మేము ఏమో చెప్పుకున్నాం, మేము ఇది చేస్తున్నాం అని చెప్పేసి అన్న ఆలోచనలో ప్రకటనలు, తప్పుడు ప్రకటనలు ఇస్తున్నారు. అటువంటి ఎవరు కూడా మన నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా నమ్మొద్దు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, ఆ మాట ప్రకారమే ఉంటారని, ఖచ్చితంగా మనకి నెలాఖరికి జియో వస్తుందని దా సందర్భంగా మనం వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతగా మనం వరం చేద్దాం. ఎక్కడ కూడా మార్పు మాత్రం కానీ జరిగినట్టయితే పొరపాటున గత ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో ఈ కూటమి ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. మేము వాళ్ళు ఏదో పద్నాలుగు ఉద్యమాలు చేస్తామనుకుంటే పద్నాలుగు బదులు మేము ఇరవై ఎనిమిది ఉద్యమాలు చేయడానికి కూడా ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.